Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత వృద్ధాప్యపు ఛాయలు వస్తుంటాయి, అంటే ముసలితనం అనేది రావడం గమనిస్తూ ఉంటాము. దీనివల్ల వాళ్ళు కొంచెం శారీరకంగా కూడా బలహీన పడిపోవడం, రతి సామర్థ్యం తగ్గిపోవడము, కళ్ళు సరిగ్గా కనబడకపోవడం, బీపీలు, షుగర్లు ఇలా చాలా అటాక్ అవుతూ ఉంటాయి. సో because ఏంటి అంటే వయసు పెరగడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడము, దానివల్ల సరిగ్గా డైజెషన్ లేక ఈ రకరకాలైనటువంటి వ్యాధులు రావడం అనేది చూస్తూ ఉంటాము. అయితే ఈ వృద్ధాప్యంలో కూడా మనము ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా హెల్తీగా, ఆరోగ్యంగా, అంటే ఎలాంటి వ్యాధులకు కూడా గురి కాకుండా ఏదైనా చిన్న చిన్న జలుబు దగ్గు అనేది కామన్గా వస్తుంటాయి. ఇలా కాకుండా దీర్ఘకాలికంగా ఈ బీపీ, అదేవిధంగా షుగర్, లైంగిక సమస్యలు ఇలాంటి వాటిని కనుక కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకుంటే కనుక నేను ఇప్పుడు చెప్పే ఒక చిన్న చిట్కాని ప్రతిరోజు ఉపయోగించాలి. అది అప్ టు ఇక మన ఎండింగ్ వరకు ఉపయోగించుకోవాలి. దీనివల్ల మీకు శరీరంలో మంచి ఇమ్యూనిటీ, మీకు ముసలితనం వచ్చిన అంటే మీరు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలకు వచ్చినా చాలా యంగ్గా, అంతేకాకుండా కుర్రాలలాగా యాక్టివ్గా ఉంటారు కూడా. ఓకేనా? సో ఆ చిట్కా ఎలా తయారు చేసుకోవాలో జాగ్రత్తగా వినండి. చాలా సులువైన చిట్కా, అందరికీ అందుబాటులో ఉండేది, రెగ్యులర్గా వాడుకోవాలి. ఓకేనా? దీనికి మూడు నెలలు నాలుగు నెలలు అనేది కాదు, మీకు వయసు పెరుగుతుంది కాబట్టి దీన్ని రెగ్యులర్గా ఒక దినచర్యలాగా మీరు వాడుకోవాల్సిందే. దీనికి కావాల్సిందల్లా కేవలం ఒక ఐదు ఐటమ్స్. ఈ ఐదు ఐటమ్స్ ఏంటని చెప్తాను. ఈ ఐదు ఐటమ్స్ని మీరు సమపాలలో తీసుకోండి. ఓకేనా? ఒకటి నేల తాడి, రెండవది నేల గుమ్మడి, గుర్తుపెట్టుకోండి. మూడవది అశ్వగంధ, నాలుగవది శతావరి, ఐదవది దూలగొండి. ఓకేనా? అశ్వగంధ, శతావరి, దూలగొండి, ఈ ఐదు చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. ఓకేనా? తీసుకొని దీనికి ఒక కేజీ చొప్పున, అంటే అవి ఎంత తీసుకుంటే ఇవి కూడా అంతే పాలలో కండ చక్కెర కలుపుకోండి. కండ చక్కెర. ఓకేనా? ఈ కండ చక్కెర ఈ ప్లస్ ఈ ఐదు చూర్ణాలు, ఈ ఆరింటిని సమభాగాలు కలుపుకొని ఒక డబ్బాలో భద్రపరచుకొని దానికి నో ఎక్స్పైరీ, ఎన్ని సంవత్సరాలు కావాలంటే అది ఎక్స్పైరీ అవ్వనే అవ్వదు. ఓకేనా? సో ప్రతిరోజు ఒక చెంచా మోతాదులో గోరువెచ్చని నీళ్ళలో కానీ గోరువెచ్చని పాలలో కానీ ఉదయం పూట పరికల్పన తీసుకుంటూ ఉండండి, అంతే. ఇలా మీకు ప్రతిరోజు ఇది ఒక దినచర్య లాగా కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు వృద్ధాప్య ఛాయలు అనేవి దాదాపుగా కనబడవు. అంటే వయసు పెరిగిన మనిషి చాలా యాక్టివ్గా కనబడుతూ ఉంటారు. వృద్ధాప్యం ఉందా వీళ్ళకు, వీళ్ళ ఏజ్ ఇంత అని ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఉంటారు. కుర్రాళ్ళలాగా యవ్వనంలో ఉన్న వాళ్ళలాగా యాక్టివ్గా పనులు చేయడము, యాక్టివ్గా మాట్లాడడము, ఆలోచించడము ఇవన్నీ కూడా జరుగుతాయి. బీపీని, షుగర్ని కూడా ఇవి అదుపులో పెడతాయి. ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఆరోగ్యంగా ఉంచుతాయి. సో ఈ ఒక్క పని చేసి చూడండి, మీకు తప్పకుండా మీకు లైఫ్లో ఎలాంటి సమస్యలు రాకుండా టిల్ ఎండ్, మీ ఎండింగ్ వరకు కూడా మిమ్మల్ని చాలా యాక్టివ్గా ఉంచుతుంది. సెక్సువల్ పరంగా కూడా ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అందిస్తుంది వయసులో ఉన్న వాళ్ళకు కూడా. ఓకేనా? ఇవి అన్ని కూడా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
లేకు మీకు కావాలి అంటే కూడా మేము కూడా సప్లై చేస్తాము విత్ అంటే దీనిలో ఎలాంటి కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే బయట కొన్ని ప్యాకేజీలు కుల్లా ఇచ్చిన వాళ్ళలో అలాంటివి ఏమవుతుంటే కొంచెం ఫ్రాడ్ జరుగుతుంది, అంటే క్వాలిటీ అనేది దెబ్బతింటుంది. బట్ మేము డైరెక్ట్గా మేము ఎక్కడ నుంచి తయారు చేస్తారో అక్కడ నుంచే తెప్పిస్తూ ఉంటాం కాబట్టి దాదాపుగా ఆ ప్రాబ్లమ్స్ అనేటివి మా వద్ద తీసుకునే వాళ్ళలో హండ్రెడ్కి వన్ పర్సెంట్ కూడా తేడా అనేది రాదు. మీకు కావాలంటే అవి కూడా మేము సప్లై చేస్తాము. దీనిలో ఎలాంటి కూడా పెద్దగా ఏమీ ఉండదు, అంటే ప్రాఫిట్స్ కోసం చేస్తున్నారా అది అనడానికి ఏమీ లేదు. మీకు ఆన్లైన్లో బయట దొరికే రేటుకే మేము కూడా అందిస్తాము. బట్ మా ఉద్దేశం ఏంటంటే మీకు ప్యూర్ ఇవ్వాలి అనేది మాత్రమే మా ఒక ఉద్దేశం, ఇందులో వేరే ఏమీ లేదు. ఎందుకంటే అవి ఉన్నా కూడా నాకు పెద్ద నష్టం అనేది ఏమీ ఉండదు. కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకొని మీరు ఇలా ఈ కంటిన్యూగా above forty to fifty years వాళ్ళందరూ వాడుకోవచ్చు దీన్ని, ఈవెన్ లేడీస్ కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మన వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.